Adani Group founder and chairman Gautam Adani అమెరికాలో ఒక కేసులో చిక్కుకోవడం ఇప్పుడు సెన్సేషన్ అవుతుంది. అమెరికాలో ఫైల్ అయిన ఈ కేసుకి Andhra తో సంబంధాలున్న విషయం బయటకు వచ్చింది. అయితే వందల కోట్ల లంచాలు Andhra కి చెందిన వారికి అందించారని అలిగేషన్స్ ఉన్నాయి. అసలు అదానీ మీద అమెరికాలో కేసులు పెట్టేంత స్కామ్ ఏం జరిగింది? Andhra లో ఆదానీతో ఏదైనా స్కామ్ జరిగితే అమెరికాలో ఎందుకు కేసులు పెట్టారు? మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా రీసెర్చ్ చేసి చాలా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోని. లాస్ట్ దాకా ఈ వీడియో చూస్తే మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. ఎండింగ్లో మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. అమెరికాలోని న్యూయార్క్లో అదానీతో పాటు ఇంకో ఏడుగురి పైన ఈ కేసుని U S Department of Justice, U S Securities and Exchange Commission పెట్టాయి. ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ని వయలేట్ చేశారని, అమెరికాలోని ఇన్వెస్టర్స్ని మ్యాన్యుపులేట్ చేశారని, మోసం చేశారని కూడా ఆరోపణలున్నాయి. ఇండియాలో సోలార్ ఎనర్జీ కాంట్రాక్ట్ల కోసం ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ నుంచి త్రీ బిలియన్ డాలర్స్ అంటే మూడు వందల కోట్ల డాలర్స్ అంటే దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల్ని రేజ్ చేయడానికి ఆ ఇన్వెస్టర్స్ని తప్పుదోవ పట్టించారని చెప్పి అంటున్నారు. ఈ కేసుకి సంబంధించి ఇండిక్ట్మెంట్లో, ఈ ఇండిక్ట్మెంట్ అంటే మనం ఛార్జ్ షీట్ అంటాం ఇక్కడ, దీంట్లో ఆదానీతో పాటు ఏడుగురు నిందితులు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇండియన్ గవర్నమెంట్ ఆఫీసర్స్కి రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్స్ అంటే రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు లంచాలిచ్చారు. ఫలితంగా లాభదాయకంగా ఉండే అంటే వచ్చే ఇరవై ఏళ్లలో రెండు వందల కోట్ల డాలర్ల లాభం ఏదైతే తెస్తుందనుకుంటారో ఆ అంచనాలున్న కాంట్రాక్టులని దక్కించుకోవడానికి ప్లాన్ వేశారు. ఈ కాంట్రాక్టులు ఇండియాలోనే డిఫరెంట్ స్టేట్స్లోని కాంట్రాక్టులు దక్కించుకోవడానికి గవర్నమెంట్ ఆఫీసర్స్కి లంచాలు ఇచ్చారు. ఇంకొంచెం డీప్గా చూస్తే ఆదానీ గ్రూప్లో అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ అనే ఒక కంపెనీ కూడా ఉంది. దీంతో పాటు ఇంకో కంపెనీ కూడా కలిసి ట్వెల్వ్ గిగావాట్స్ సోలార్ పవర్ని ఇండియన్ గవర్నమెంట్లోని సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి అమ్మడానికి చేసిన ఒక ఒప్పందం చుట్టూ ఈ కేసు అనేది తిరుగుతుంది. యుఎస్ ప్రాసిక్యూటర్స్ ప్రకారం ఆదానీతో పాటు ఆయన కంపెనీలోని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అమెరికాకు చెందిన ఇన్వెస్టర్స్ నుంచి బిలియన్ డాలర్స్ పెట్టుబడుల్ని పొందాలని నిర్ణయించారు. ఆ ఇన్వెస్టర్స్ని ఆకర్షించడం కోసం తమ కంపెనీ రికార్డుల్ని తప్పుగా చూపించారు. మొత్తం ఏడుగురు నిందితుల్లో ఉన్న గౌతమ్ అదానీ, ఆయన మేనల్లుడు సాగర్ అదానీ, వినీత్ జైన్లు లోన్స్, బాండ్ ఆఫరింగ్స్ ద్వారా ఇన్వెస్టర్స్ నుంచి త్రీ బిలియన్ డాలర్స్ అంటే ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఫారెన్ ఇన్వెస్టర్స్ నుంచి ఫండ్ రైజ్ చేసేటప్పుడు ఏం చేశారంటే ఇండియాలో తాము అధికారులకి లంచం ఇచ్చి సోలార్ కాంట్రాక్టులు అక్రమంగా దక్కించుకున్న విషయాన్ని దాచిపెట్టారు. అట్లా మోసపూరితంగా సేకరించిన కాంట్రాక్టులకి అమెరికాలో ఇన్వెస్టర్స్ నుంచి సేకరించిన ఫండ్స్ని వాడారు. గ్రీన్ బాండ్స్ సేల్ ద్వారా అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ మొత్తానికి ఆరు వందల మిలియన్ డాలర్స్ని అమెరికాలో ఫండ్ రైజింగ్ చేసింది. ఇది జరిగిన వెంటనే ఈ ఆరోపణలు వచ్చాయి. పైగా ఆదానీ కంపెనీ యొక్క యాంటీ కరప్షన్ పాలసీస్ని, ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ని కూడా ఫారెన్ ఇన్వెస్టర్స్ వద్ద తప్పుగా చూపించారని చెప్పి ఇండిక్ట్మెంట్లో ఉంది. అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ ఆంధ్రప్రదేశ్లో అరవై వేల కోట్ల పెట్టుబడి పెట్టేలా రెండు వేల ఇరవై రెండులో అప్పటి ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది కదా. సో దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఈ ఒప్పందం జరిగింది. అయితే ఆదానీ ఇండియాలోని టాప్ ఆఫీషియల్స్కి ఇచ్చిన లంచం విషయంలో ఆంధ్ర అధికారి కూడా ఉన్నట్టుగా యుఎస్ ప్రాసిక్యూటర్స్ ఇండిక్ట్మెంట్లో మెన్షన్ చేశారు. ఏపీలో పవర్ కాంట్రాక్ట్స్ని పొందడం కోసమే రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచం ఇచ్చారని చెప్పి ఆరోపణలున్నాయి. ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచంలో పదిహేడు వందల యాభై కోట్లు ఒక ఫారెన్ ఇన్వెస్టర్కి కరప్టెడ్ పేమెంట్ చేశారని మీరు ఇక్కడ ఈ ఇండిక్ట్మెంట్లో చూడొచ్చు. అయితే ఈ ఫారెన్ ఇన్వెస్టరే అప్పటి సీఎం జగన్ గారు అని చెప్పి ఇప్పుడు టీడీపీ అనుకూల మీడియా అయితే చెప్తుంది. కానీ ఇక్కడ A P state electricity related contract విషయంలోనే ఆ ఫారెన్ ఇన్వెస్టర్కి లంచం వెళ్ళినట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. అయితే ఇక్కడ ఈ పర్టికులర్ ఫారెన్ ఇన్వెస్టర్ ఎవరనేది నో క్లారిటీ. ఇక రెండు వేల ఇరవై ఒకటి జూలై నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మధ్య సోలార్ పవర్ కొనడానికి ఈ సెకీతో ఏపీ, తమిళనాడు, ఒడిశా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ గవర్నమెంట్స్ ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందాల్లో ఏపీ డిస్కమ్స్, డిస్కమ్స్ అంటే ఇక్కడ విద్యుత్ పంపిణీ సంస్థలు, అంటే ఏపీఎస్పీడీసీఎల్ ఇట్లా ఉంటాయి కదా అవి. ఆ డిస్కమ్లు ఏడు వేల మెగావాట్లని సప్లై చేయడానికి సెకీతో కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి విద్యుత్ సరఫరా చేస్తామని సెకీ చెప్పింది. అయితే ఆ సోలార్ పవర్ని ఆదానీ పవర్ నుంచి కొనుగోలు చేసి ఏపీకి సప్లై చేయాలని సెకీ నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఫోర్టీన్త్న సీఎం జగన్ గారింటికి అప్పట్లో ఆదానీ గారు వచ్చారు, గుర్తుందా? ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఇట్లా ఒక సీఎం ఇంటికి ఒక ప్రైవేట్ జెట్ వేసుకొని ఎందుకు వచ్చారని అప్పట్లో అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడే ఈ కాంట్రాక్ట్లన్నిటికీ బీజం పడిందని చెప్తున్నారు. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సోషల్ మీడియాలో కూడా ఫాలో అవ్వండి.